ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో punganur ఫలితాన్ని సొంతం చేసుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా లాభం లేదని తెలిసి చేతులెత్తేసిన కూటమి. వరుసగా ఆరోసారి ఎమ్మెల్యేగా peddireddy ramachandra reddy. జిల్లా రాజకీయాలను శాసిస్తూ పెద్దాయనగా పేరు పొందిన peddireddy punganur నుంచి వరుసగా ఇప్పుడు నాలుగోసారి రామచంద్రారెడ్డి ఎమ్మెల్యేగా గెలుపొందారు. అంతకుముందు రెండుసార్లు పీలేరు నుంచి గెలుపొందారు. స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలోనూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గంలో పలు శాఖలకు ప్రాతినిధ్యం వహించారు. సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియ ఈ నెల నాలుగో తేదీన ఉత్కంఠంగా సాగిన విషయం అందరికీ తెలిసిందే. మొదటి రౌండ్ నుంచి పంతొమ్మిదో రౌండ్ వరకు గెలుపు ఎవరికీ తేలని పరిస్థితి నెలకొంది. తరువాత క్రమంగా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి peddireddy ramachandra reddyకి మెజారిటీ పెరుగుతూ వచ్చేసరికి చివరి రెండు రౌండ్ల ఓట్ల లెక్కింపు గంటకు పైగా ఆపేశారు. ఓటమి ఖాయం అనుకున్న కూటమి అభ్యర్థి రిటర్నింగ్ ఆఫీసర్కు ఆధారం లేని ఫిర్యాదులు చేశారు. ఎలాగైనా రీకౌంటింగ్ చేయించాలని పట్టుబట్టారు. అయితే సరైన ఆధారాలు లేకపోవడంతో రీకౌంటింగ్ చేయడం కుదరదని అధికారులు తేల్చేసి చెప్పారు. దీంతో punganur నియోజకవర్గం ఓట్ల లెక్కింపు ముగించి peddireddy ramachandra reddyని విజేతగా ప్రకటించారు. అతి చిన్న వయసులోనే రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయాలను గమనించిన రామచంద్రారెడ్డి రాజకీయాల్లో ఖచ్చితంగా యువత ఉండాలని నిర్ణయించుకుని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జనతా పార్టీ పీలేరు అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి చెందారు. అయినా నిరుత్సాహపడకుండా నిత్యం ప్రజల్లోనే ఉంటూ ప్రజా సమస్యలపై నిరంతరం పోరాటం చేశారు. ఇది గమనించిన కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ రామచంద్రారెడ్డిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పీలేరు కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలోకి దించింది. దీంతో ఆయన మొదటిసారి పీలేరు ఎమ్మెల్యేగా ఇరవై ఐదు వేల పైచిలుకు ఓట్లతో గెలుపొందారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పీలేరు అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి చెందినా మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు ఎన్నికల్లో పీలేరు ఎమ్మెల్యేగా వరుసగా విజయం సాధిస్తూ వచ్చారు. ఆ తరువాత రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో punganur ఎమ్మెల్యేగా వరుస విజయాలతో తిరుగులేని నాయకుడిగా ఎదిగారు. తాజాగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో punganur నుంచి ఆరు వేల తొంభై ఐదు ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ఇది పుంగనూరుకి ఎమ్మెల్యే రామచంద్రారెడ్డికి ఉన్న సెంటిమెంట్. ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.